అందరికీ జై భీమ్. నేను rajesh mahasena. సోషల్ మీడియాలో ఒక వార్త ఒకటి బాగా వైరల్ చేస్తున్నారు. ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు డిసెంబర్ ఇరవై ఐదునే పుట్టారని నిరూపించిన వాళ్ళకి ఎర్టిగా కారు ఇస్తానని ఒకడు, ఇన్నోవా కారు ఇస్తానని ఒకడు, ఇలా రకరకాలుగా పోస్టులు పెడుతున్నారు. అయితే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారిని మీరు నమ్మరు కదా, నమ్మనప్పుడు ఆయన ఏ రోజున పుడితే మీకు ఎందుకు? అసలు మీకు ఎందుకురా? నాకు అర్థం కాదు. ఖాళీగా ఏ పని పాటు లేకుండా పోరంబోగుల్లా తిరిగే కొంతమంది ఎదవలు మతాల మధ్య విద్వేషాలు పెట్టడానికి ఇలాంటి పోస్టులు పెడతా ఉంటే, ఒక నిజమైన ఒకవేళ ఆదర్శవంతమైన హిందువులు కూడా దాన్ని ఖండించరు. ఖండించకుండా మరి ఏంటో మరి ఆహా బాగానే పెట్టాడు వీడేదో చాలా మంచి ప్రశ్న అడిగేసాడు అనుకుంటారు ఏటో. ఎవరో ఒక్క హిందువు కూడా ఇలా వీడియో పెట్టి, రే ఎందుకురా బాబు క్రైస్తవుల్ని ముస్లింలు అంటారు ఎందుకు, వాళ్ళందరూ మన భారతీయులే కదా అని ఒక్కరు ఖండించడం నేను ఇప్పుడు దాకా చూడలేదు. అయితే నేను వాళ్ళ కోసం ఈ సమాధానం చెప్పాల్సి వస్తుంది, తప్పట్లేదు. మరి డిసెంబర్ ఇరవై ఐదున యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారా లేదా అనేది పక్కన పెడితే, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టారు అనేది మాత్రం వాస్తవం అని వాళ్ళు కూడా ఒప్పుకుంటున్నాను. ఎందుకు ఎలా ఒప్పుకోవాల్సి వస్తుంది? యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల్లో రాయబడిన ప్రతి చరిత్రలోనూ ఉన్నాడు ఆయన. మీరు ఏ చరిత్ర అయినా తీసుకోండి, ఏ మత గ్రంథమైనా తీసుకోండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఓన్లీ బైబిల్లోనే కాదు, ఆయన ఖురాన్లో కూడా ఉన్నాడు, ఆయన యూదు మత గ్రంథాల్లో కూడా ఉన్నాడు, ఆయన గ్రీకు చరిత్రలో ఉన్నాడు. ఆయన ప్రతి చరిత్రలోనూ యేసుక్రీస్తు ప్రభు వారి ప్రస్తావన ఉంది. అంతెందుకు, మొత్తం ఈ మొత్తం ప్రపంచాన్నే క్రీస్తు శకం క్రీస్తు పూర్వంగా విభజించబడిందంటే కేవలం ఆ యుగ పురుషుడి వల్లే. కాబట్టి ఆయన ఉన్నాడు అనేది వాస్తవం కదా. ఇక డేటు, ఆ డేట్లో పుట్టాడా, ఈ డేట్లో పుట్టాడా, ఏ డేట్లో పుడితే మీకు వచ్చిన నష్టమే ఉంది? ఇంకా చెప్పాలంటే ఇప్పుడు మన మన దేశ దేవుళ్ళు లేకపోతే మన లోకల్ దేవుళ్ళు అని చెప్పి లోకల్ ఫీలింగ్తో ఎక్కడున్న క్రైస్తవ ముస్లింలు మనం విమర్శలు చేస్తాం కదా. ఈ లోకల్ దేవుళ్ళు అనబడుతున్న వాళ్ళు కేవలం బేపనోళ్ళు రాసిన గ్రంథాల్లో తప్ప ఆయా వాళ్ళు ఏ చరిత్రలోనూ కనపడరు. ఏ చరిత్రలో కూడా ఇగో పలానా భారతదేశంలో పలానా వ్యక్తి ఇలా చేశాడు అనేది ప్రపంచంలోనూ మరి ఏ చరిత్రలోనూ వాళ్ళు కనిపించరు. కేవలం బేపనోళ్ళు రాసిన గ్రంథాల్లోనే ఉంటారు. అంతెందుకు ప్రపంచ చరిత్ర దాకెందుకు, భారతదేశ చరిత్రలో కూడా వాళ్ళు కనిపించరు. మన చరిత్ర పుస్తకాల్లో ఎక్కడా కూడా వీళ్ళు చెప్తున్న దేవుళ్ళ గురించి, బేపనోళ్ళు చెప్తున్న దేవుళ్ళ గురించి ఎక్కడ ప్రస్తావన ఉండదు. సింధు నాగరికత ఐదు వేల సంవత్సరాలు అయిందేమో మన మన దేశ నాగరికత. ఆ సింధు నాగరికతలోనే ఏ దేవుడి విగ్రహం కూడా బయటపడలేదు, ఏ దేవుడికి సంబంధించిన ఆలయం కూడా బయటపడలేదు. అంటే ఐదు వేల సంవత్సరాల క్రితం లేరు వీళ్ళంతా కూడా. ఈ ఐదు వేల సంవత్సరాల లోపు మన బాపనోళ్ళు అక్కడి నుంచి అక్కడి నుంచో వచ్చి సృష్టించిన దేవుళ్ళే తప్ప ఐదు వేల సంవత్సరాల ముందు ఎక్కడా లేని దేవుళ్ళు వీళ్ళు.
అలాంటి దేవుళ్ళని మనం వెనకేసుకొస్తున్నాం. ఓకే, ఎవరి నమ్మకం వారిది. కానీ ప్రపంచం మొత్తం ఆరాధిస్తూ ప్రపంచం మొత్తం తెలిసిన యేసుప్రభుని, మొత్తం ప్రపంచ చరిత్రని రెండు భాగాలుగా విడదీసిన యేసుప్రభుని ఆయన పుట్టుక గురించి ప్రశ్నించడం అనేది అది అసలు ఎంతవరకు కరెక్ట్? అడిగిన వాళ్ళకి వాళ్ళకి బుద్ధి లేదు, చూసేవాళ్ళు ఖండించకుండా ఉండేవాళ్ళకన్నా బుద్ధి లేదా? ఒకసారి ఖండించాలి.